Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మంచి రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు అందరికీ తెలిసిందే, మన స్వీట్ పొటాటో అంటాం కదా, మా సైడ్ అయితే తెల్ల దుంపలు అంటారు ఫ్రెండ్స్. మీ సైడ్ ఏమంటారో కామెంట్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఈ స్వీట్ పొటాటోని అయితే మనం బాయిల్ చేసుకుంటాం కదా, వాటర్ వేసి కానీ కుక్కర్లో కానీ బాయిల్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా నీళ్ళు ఏమీ లేకుండా ఒకసారి ఇలా బాయిల్ చేయండి. విటమిన్లు అనేవి పోకుండా మంచి టేస్ట్గా వస్తాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట ఇలా బాయిల్ చేసుకుని తినడం వల్ల. వీటిలో ఒక పావుగంట ముందే మనం బాయిల్ చేసుకుంటే పావుగంట ముందే వాటర్లో బాగా నానబెట్టుకోవాలి. వీటిలో మట్టి అనేది ఉంటుంది కాబట్టి మనం తినేటప్పుడు తగులుతుంది. ఒక పావుగంట ముందు ఇలా ఏదైనా ఒక గిన్నె తీసుకొని నానబెట్టేసుకొని ఒక 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అలాగే ముందు వెనక కట్ చేసుకొని ఎక్కడైనా పాడైపోయిన దుంపలు లాంటివి ఉంటే అవి కూడా మనం కట్ చేసుకుంటే మనకి బాయిల్ చేసుకున్నప్పుడు నీట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా నేను బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా వెడల్పుకున్న కడాయిని కానీ ఏదైనా తెపాలు కానీ తీసుకోవాలి. మెయిన్ ఇందులో మనం నీళ్ళతో కానీ కుక్కర్లో కానీ లేకుండా బాయిల్ చేస్తున్నాం అనమాట. చూసారా, నేను ఇలా దుంపలు అయితే వేసేసుకొని ఒక 2 స్పూన్లు వాటర్ మాత్రం వేసుకున్నాను. చేతితో ఇలా జీలకరించుకున్నాను. తర్వాత ఒక 2 స్పూన్లు బెల్లము, ఒక స్పూన్ నెయ్యిని మాత్రం వేసుకొని మన దుంపలు అయితే అటు ఇటు గిలకరించేసుకోవాలి. అలాగే గ్యాస్ ఆన్ చేసుకున్న తర్వాత ఇలా మయ్యాన్ని చిన్న కోరగింత వాటర్ అయితే పెట్టేసుకొని మనం మూత పెట్టుకున్నట్లయితే ఈ ఆవిరికే మనకి దుంపలు అనేవి ఉడుకుతాయి అన్నమాట. మన కుక్కర్లో తెపాల్లోని వాటర్ వేసి చేస్తాం కదా, అలా చేయడం వల్ల విటమిన్లు అనేవి పోతాయి. ఇలా చేసుకోవడం వల్ల దుంపలు అయితే ఫస్ట్ టైం చేసి చూడండి, సూపర్గా అయితే ఉంటాయి. నేను మన ఛానల్లో ఇంతకుముందు కూడా ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, మళ్ళీ కూడా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతకుముందు అయితే షార్ట్లో పెట్టాను, ఇప్పుడు వీడియో అయితే పెడుతున్నాను. తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మనం ఏదైనా ఒక చాకును కానీ స్టిక్ని కానీ ఇలా గుచ్చినట్లయితే చూసారా, అంటుకోకుండా గుచ్చిపోయిందంటే మనకి దుంపలు అనేవి బాయిల్ అయినట్టే. మనకి కొద్ది గట్టిగా గుచ్చుకున్నట్లయితే ఒక 2 మినిట్స్ పాటు బాయిల్ చేసుకుంటే ఈజీగా బాయిల్ అయిపోతుంది. వీటికి ఎక్కువ టైం కూడా పట్టదు ఫ్రెండ్స్, ఈజీగా బాయిల్ అయిపోతుంది. ఒక 10 మినిట్స్లోనే మనకి దుంపలు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇంకా కింద దించుకొని కుదుపుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకుంటే మనకి స్వీట్ పొటాటో అనేది సూపర్ టేస్టీగా తయారైపోతాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల పిల్లలకి నచ్చుతుంది, టేస్ట్ అన్నది సూపర్గా అయితే ఉంటుంది. నచ్చిలా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.